నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతి విషయంలో మనకు విజయం కావాలంటే, మనకు స్వస్థత కావాలంటే, మన జీవితంలో అనుకోని విధమైన, ఊహించని విధమైన కార్యములు ప్రభు మన ఎడల జరిగించాలంటే మనం ఎలాగుండాలా? ఆయనకు అనుకూలంగా ఉండాలి. ఆయన చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఆయన సన్నిధిలో ప్రభువును మనం ఎంత హత్తుకుంటామో అంత హత్తుకొని, ప్రభు నా దిక్కు నీవే నాయన, నా ఆధారం నీవే, నిన్ను విడిచి నేను ఎన్నడూ పోను ప్రభు అని మంచి తీర్మానం కలిగిన జీవితం నీకుంటే నీ కుటుంబాన్ని సర్వ సమృద్ధి చేత ప్రభు నింపుతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవునికి స్తుతి కలుగును గాక. ఏ రక్తం అంటండి? గొర్రెల రక్తం కాదు, ఎడ్ల రక్తం కాదు, ఏ రక్తం కాదు. యేసుక్రీస్తు రక్తము మనకు ప్రతి పాపము నుండి, ప్రతి శాపం నుండి, ప్రతి రోగం నుండి మనకు స్వస్థత ఇచ్చేది, విడుదల కలిగిస్తుంది. ఎప్పుడు? మన ఇల్లు యేసు రక్తంతో నింపబడ్డప్పుడు. ఎలా నింపబడుతుంది? ఎలా వస్తుంది ఆయన రక్తం మన ఇంట్లో కంటే, ఒక ఆయన ఇలాగే ఈ వాక్యం చదివి, ఆనాడు మోషే కాలంలో ఆ గొర్రెపిల్ల రక్తం ప్రతి ఇంటికి వాళ్ళు పూసుకున్నారు కదా అని ఒక గొర్రెని చంపేసి గొర్రె రక్తం అంతా రోజు గడపకు నాలుగు వైపులా పూసుకొని పడుకునేవాడంట. పడుకున్నా కూడా శాపము, దరిద్రత, రోగం ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళలేదు. ఈయన ఏ రక్తం పూసుకున్నాడు? గొర్రెని చంపి మామూలు గొర్రె రక్తం పూసుకున్నాడు. అది ఎలా నిన్ను పాపం నుండి విడిపిస్తుంది? అది ఎలా నిన్ను శాపం నుండి విడిపిస్తుంది? నీ ఇంటికి కావాల్సింది, నీకు కావాల్సింది ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. ఆ రక్తం నీ ఇంట్లోకి, నీ ఇంటి చుట్టూ ప్రాకారంగా నీ ఇంటికి ఎలా వస్తుందంటే, ప్రతిరోజు నువ్వు ప్రార్థించాలి. ప్రతిరోజు ప్రభువును హత్తుకొని ఆయన అధికంగా ప్రేమించాలి. ఆయన నిరంతరం స్తోత్రార్హుడు కదా. నీ ఇంట్లో స్తుతి గీతాలతో, స్తుతి నైవేద్యంతో, భయభక్తులు కలిగి, కొంతమందికి భయం ఉండదు, కొంతమంది భయం లేకుండా చేస్తూ ఉంటారు ఇవన్నీ. కానీ దేవుణ్ణి నిత్యము నీ హృదయంలో ప్రతిష్ఠించుకొని, నా దిక్కు నీవే, నా ఆధారం నీవే, నా పిల్లలను కాపాడే దేవుడు నీవే, నా ఇంట్లో సర్వ సమృద్ధి చేత నింపే దేవుడు నీవేనని ఎంతో భయం కలిగి ఇవన్నీ చేసినప్పుడు యేసుక్రీస్తు రక్తం నీ ఇండ్లంతా నింపబడి నీకు ప్రాకారంగా ఉండి అన్ని విషయాల్లో నిన్ను, నీ కుటుంబాన్ని చక్కగా నడిపిస్తూ ఉంటాడు. కానీ ఇంట్లో పాపం ఉండదు, శాపము దీవెనగా మార్చబడుతుంది, నీకు క్షేమాభివృద్ధి కలిగించబడుతుంది. నీవు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం ఆయన సఫలపరుస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇల్లంతా యేసు రక్తం చేత నింపబడింది కాబట్టి సాతానుకు చోటు ఉండదు. కాబట్టి నువ్వు ఏం చేసినా ఫలిస్తావు, ఏది ప్రారంభించినా అభివృద్ధి పొందుతావు. ఎందుకంటే శాపం లేదు కదా. శాపం దీవెనగా, ఈ యొక్క రక్తం వచ్చి దీవెనగా మార్చబడింది కదా. అందుకే నువ్వు అడుగుపెట్టు ప్రతి చోట ఆశీర్వాదం.
నువ్వు మరి ఏం చేసినా అద్భుతంగా నీ పనులన్నీ సఫలీకృతం ఆయన చేస్తా ఉంటాడు. ఎందుకంటే నీ ఇల్లు ఇప్పుడు పాపంతో లేదు, నీ ఇల్లు ఇప్పుడు శాపంతో లేదు. ఏ దాంతో ఉందంటే యేసుక్రీస్తు రక్తంతో ఉంది. కాబట్టి అక్కడికి ఏ దయ్యము రాదు, నిన్ను చెడగొట్టడానికి ఏ సాతాను అడుగు పెట్టదు, నిన్ను భయంకరంగా నష్టపరచడానికి ఏ సాతాను క్రియలు నీ ఇంట్లో పనిచేయవు. ఈ ప్రకారంగా చేయి. ప్రతి ఉదయమే లేచి ప్రార్థించు, స్తుతించు, ఆరాధించు, వాక్యం ధ్యానించు. ప్రభువా నా దిక్కు నీవేనని ఆయన మీద ఆధారపడి నీ కుటుంబం అంతా బ్రతికినప్పుడు, ఈ తీర్మానంతో నడిచినప్పుడు అన్ని విషయాలు నువ్వు ఫలిస్తావు. అదే ప్రభువుకు ఇష్టం. నువ్వు ఫలిస్తే ఆయనకు మహిమ. ఫలించి ప్రకారంగా చేయి, తప్పకుండా నువ్వు దీవెన పొందుతావు. అందరూ చూస్తుండగానే ప్రభు నీ కుటుంబాన్ని బహుగా హెచ్చిస్తాడు, బహుగా దీవిస్తాడు. ఈ ప్రకారంగా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఈ వాక్య ప్రకారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు యేసు రక్తం ఎలాగ మా ఇంట్లోకి వస్తుందని ప్రతి వారు ఈ మాటలు వింటుండగా ఈ ప్రకారంగా చేయడానికి ప్రతి వారిని సిద్ధపరచునాయన. అన్ని విషయాల్లో భయభక్తులు కలిగి నడిపించునాయన. ప్రభువా, ప్రతి కుటుంబంలో రోగం ఉండకూడదు, శాపం ఉండకూడదు, సమస్య ఉండకూడదు, కరువు ఉండకూడదు నాయన. అందరినీ అన్ని కుటుంబాలను ఈ ప్రకారంగా చేసినప్పుడు తప్పకుండా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో క్షేమాభివృద్ధి కలిగించును గాక. ఆమేన్.